నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్. రాప్తాడులో అగ్రి షోకు హాజరైన మంత్రి, ఎమ్మెల్యేలు. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం, ఘటనా స్థలానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వైఎస్ జగన్ రైతులను కలిస్తే తప్పేంటి? బొత్స సత్యనారాయణ ఫైర్. కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు. ఇక డీటెయిల్స్ చూస్తే, రాప్తాడు మండలంలో రైతుబడి అగ్రిషో శనివారం ప్రారంభించారు. కార్యక్రమానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, ఎమ్మెల్యేలు పరిటాల సునీత, పల్లె సింధూరారెడ్డి, కాలువ శ్రీనివాసులు, టీడీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు హాజరయ్యారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను వారు తిలకించారు. ఆధునిక పద్ధతిలో మొక్కల పెంపకం, వాటి వివరాల గురించి తెలుసుకున్నారు.
లేదు లేదు, అక్కడ రాంలే.
అంతా ఒకటే అది.
మేడం, మీరు
హరీష్ రెడ్డి.
తెలంగాణ ఆడపడుచులకు గతంలో కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. గతంలో పొలాల దగ్గర పిట్టల బెడద కట్టే చీరలను మా ఆడబిడ్డలకు ఇచ్చారు. మేము మన సొంత ఆడబిడ్డ ఇంటికి వస్తే ఎంత నాణ్యత గల చీరలు పెడతాము, అంతే నాణ్యమైన చీరలు ఇస్తాం. 1000 కోట్లు ఖర్చు చేసి ఏడాదికి 2 మంచి చీరలు ఇస్తామని సీఎం ప్రకటించారు.
1000 కోట్ల రూపాయలు మీ చీరల కోసమే ఈరోజు మా ఆడబిడ్డలకు మీ సోదరుడుగా ఈరోజు మీకు చీరలు కానుకగా ఇవ్వాలని సంఘంలో చేరిన సభ్యులకు ప్రతి సంవత్సరం 2 చీరలు ఇవ్వాలని ఇలా ప్రభుత్వం తీసుకున్నాం. వాటి కూడా చాలా నాణ్యతతోని గతంలో పిట్టలను బెదిరించడానికి పొలాల కాడ కట్టే చీరలు ఇచ్చారు. చీరలు ఇవ్వగానే తీసుకుపోయి మన జొన్నసేను కాడనో లేకపోతే మన సద్దసేను కాడనో మన దగ్గర ఎక్కువ కదా పిట్టలు వాళ్ళకు ఉండడానికి అవి తీసుకొని పోయి బెదురు కోసం కట్టేటోళ్ళు. అట్లా కాకుండా ఇవాళ మన సొంత ఆడబిడ్డ పండుగ పూట ఇంటికి వస్తే ఎట్లయితే మనం బట్టలు పెడతాం అంత నాణ్యతతో కూడుకున్న 2 జతల చీరలు సీతక్క నాయకత్వంలో ఈరోజు మీకు ఆ చీరలు కూడా ఇవ్వాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇవన్నీ కూడా మీ ఆశీర్వాదం ఉండబట్టి మీరు అండగా నిలబడబట్టే ఇన్ని కార్యక్రమాలను మనం చేసుకుంటున్నాము.
మిర్చి రైతుల కష్టాలు నష్టాలు తెలుసుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్తే తప్పేంటని, అది ఇల్లీగల్ అవుతుందా అని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. మరి విజయవాడలో అట్టహాసంగా టీడీపీ ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ కార్యక్రమం నిర్వహించడం లీగల్ అవుతుందా అని చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు. శుక్రవారం విశాఖలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్తో కలిసి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. రైతులు వ్యవసాయం దండగా అనే భావన చంద్రబాబు మనసులో ఇంకా పోలేదని విమర్శించారు.
సూటిగా ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వ అన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు రైతుల గురించి, మిర్చి రైతుల గురించి వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళిన నేపథ్యంలో, వెళ్ళారని చెప్పుకున్న నేపథ్యంలో అధికారికంగా ముందు మీరు వారితో సమయాన్ని కేటాయింపులు చేసుకునే ఉంటారు కదా. మరి సాక్షాత్తు దానికి సంబంధించిన మంత్రి ఢిల్లీలో లేకపోయినప్పుడు మరి మీరు మాట్లాడడానికి వెళ్తున్నానని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. మీకు కూడా అది సాంప్రదాయం అనిపిస్తుందా? దానికి మీ తాలూకా ఆ ముఖ్యమంత్రి పదవికి కానీ లేకపోతే మీ వ్యక్తిత్వానికి కానీ అది సమంజసంగా ఉందా అని సూటిగా అడుగుతున్నా. దాంతో ఎవరితో అయితే మీరు మాట్లాడడానికి వెళ్తున్నా మంత్రి ఢిల్లీలో లేకుండా నేను దీని గురించి వెళ్తున్నాను ఢిల్లీకి అని తప్పేముంది? ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, దానికి నన్ను గెస్ట్ కింద పిలిచారు, దానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్తే తప్పు కాదు కదా.
దానికి ఇవన్నీ ఎందుకు? ఈ బిల్డ ఈ తాళ్ళకి ఇవన్నీ అవసరమా? ఇవాళ చూశాను పత్రికల్లో, ఇవాళ ఇందాక టీవీలో చూశాను, మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మిగతా వాళ్ళు మా మంత్రి గారిని కలిశారు, శివరాజ్ చౌహాన్ గారిని, దాని మీద డిస్కస్ చేశారు. గుడ్, తప్పు కాదు. ఎందుకు ఈ పరిస్థితులు, ఈ తీవ్రత ఇప్పుడు మీకు తెలిసింది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ చేడికి వెళ్ళి ఈరోజు మీకు వచ్చి ఆ మద్దతు ధర గురించి ఆలోచన వచ్చింది. ఏమనంటే ఒక 5 సంవత్సరాల కింద వచ్చి ఆ రోజు క్వింటాలు 7,000 రూపాయలకని ఆ ప్రభుత్వం ఇచ్చిందని. అవి అప్పుడున్న కాలమాన పరిస్థితి ప్రకారము, అప్పుడున్న ఉత్పత్తి ధరల ప్రకారము ఆ రోజు మా ప్రభుత్వం ఆ రోజుకి దాన్ని ధర ఇచ్చింది. ఎప్పటికప్పుడు మారుతుంటాయి. ఆ కార్యక్రమాన్ని చేసుకోవడం బాధ్యత ప్రభుత్వాలకు ఉంది కదా, మీకు లేదా? ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల కానీ వ్యవసాయం పట్ల కానీ చిత్తశుద్ధి లేదు. ఏదైతే పూర్వం నుంచి నాడు ఉందో, చంద్రబాబు నాయుడు గారికి వ్యవసాయం పట్ల చిన్నచూపు ఉందో, వ్యవసాయం సొంత దండగాని ఏదైతే పేరుందో అది మనసులో ఇంకా ఆయనకు పెరిగిపోయి ఉంది.
ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 3 మీటర్ల మేర పైకప్పు పడిపోయింది. ఎడంవైపు సొరంగం 14 కిలోమీటర్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. టన్నెల్ పైభాగంలో 3 మీటర్ల మేర పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వీరిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. సహాయ చర్యలు చేపట్టాలని సీఎం అధికారులు ఆదేశించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
మార్చి నెల అంటే విద్యార్థులకు పరీక్షల సమయమని అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ శనివారం అన్నారు. పరీక్షలు ఉన్నాయని భయపడటం, నిద్రాహారాలు మాని చదవటం ఆరోగ్యానికి మంచిది కాదన్నారు. సెంటర్లో టెన్షన్ పడకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలన్నారు. మీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా లభిస్తుందని అన్నారు. పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి కలెక్టర్ ఆల్ the best చెప్పారు.
మార్చ్ అంటేనే పరీక్షా సమయం. పరీక్షలు రాయబోతున్న అనంత విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. మీ భవిష్యత్తును తీర్చిదిద్దే అత్యంత ముఖ్యమైన దశలో మీరు ఉన్నారు అనే విషయం గుర్తుపెట్టుకోండి. మార్కుల కోసమో, ర్యాంకుల కోసమో, ఉద్యోగాల కోసమో చదువు అనే ధోరణిలో ఎప్పుడూ ఉండకండి. విద్య మన ఇంగిత జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవడానికి ఎంతగానో ఉపకరిస్తుంది. చదివి వదిలేయకుండా వాటిని ఆచరించడం అలవర్చుకోవాలి. విద్య ఒక పరమార్థం మనం అన్నింటిలోనూ చక్కని శాస్త్రీయ ధోరణి పెంపొందించుకోవడమే అని గుర్తుంచుకోవాలి. చాలామంది పిల్లలు ఎగ్జామ్ సమయం టెన్షన్తో, భయంతో నిద్ర మానేసి చదువుతుంటారు. తీరా పరీక్షా సమయం వచ్చేసరికి physical and mental health affect అవుతుంది. దానివల్ల ఎగ్జామ్స్ సరిగా రాయలేరు. అందుకే స్ట్రెస్ అనేది ఉండకూడదు. కూల్గా చదివి ఎగ్జామ్స్కి ఇప్పటి నుంచే ప్లాన్డ్గా చదివితే లాస్ట్ మినిట్లో టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. మీ శ్రమకి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ నేపథ్యంలో మీకోసం ఫ్యూ టిప్స్ ఏంటంటే, ఎటువంటి టెన్షన్ లేకుండా ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళండి. క్వశ్చన్ పేపర్ని బాగా చదవండి. క్వశ్చన్స్ ఎన్ని వచ్చు, ఎన్ని రావు అని చూసుకోండి. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్తో స్టార్ట్ చేయండి. మంచి హ్యాండ్ రైటింగ్ని మెయింటైన్ చేయండి. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. Do carry water bottle to stay hydrated. అద్భుతమైన కలలు కనండి, అద్భుతాన్ని సాధించండి. No stress, give your best. All the best for your exams. Me collector.
Kurnool జిల్లాలో టమాటో రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని జేసీ డాక్టర్ నవ్య తెలిపారు. పత్తికొండ మార్కెట్ యార్డులో శుక్రవారం ట్రైనీ కలెక్టర్ కళ్యాణితో కలిసి టమోటా విక్రయాలను పరిశీలించారు. మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రాలు నిలిచిపోవడంతో రైతులు నష్టపోతున్నారని చెప్పారు. ఇతర రాష్ట్రాల టమోటా నాణ్యత పెరిగిపోవడంతో స్థానిక పంటను కొనుగోలు చేయడానికి వ్యాపారులు ఆసక్తి చూపడం లేదన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన న్యాయవాద సవరణ 2025 బిల్లును వెంటనే ఉపసంహరించాల్సిందిగా కర్నూలులో సీనియర్ న్యాయవాది, నేషనల్ లాయర్స్ ఫోరం అధ్యక్షుడు వై జయరాజు శుక్రవారం డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని స్థానిక బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. ఈ బిల్లు న్యాయవాద వృత్తి, బార్ కౌన్సిళ్ల స్వయం ప్రతిపత్తిని నాశనం చేస్తుందని విమర్శించారు.
మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థనే కూల్చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని, రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి స్వతంత్ర వ్యవస్థలను, సంస్థలను బలహీనం చేయాలని కుటిల యత్నంలో భాగంగా, ఆ ప్రాసెస్లో భాగంగా మరొక ముందడుగు ఈ యొక్క అడ్వకేట్స్ అమెండ్మెంట్ బిల్ 2025, మన అడ్వకేట్స్ యాక్ట్ 1961, 1961 చట్టానికి సవరణలను ప్రపోజ్ చేస్తూ ఈ నెల 13వ తారీఖున కేంద్ర న్యాయ శాఖ ఒక సర్క్యులర్ జారీ చేస్తూ, ఆ సవరణలను పబ్లిష్ చేస్తూ, ఎవరైనా కానీ అబ్జెక్షన్స్ ఉన్నవారు ఈ నెల 28వ తారీఖు లోపల వారి యొక్క అబ్జెక్షన్స్ చెప్పాలని చెప్పి ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. ఇప్పటికే అన్ని వ్యవస్థలు, సంస్థలన్నీ కూడా తమ యొక్క స్వతంత్ర ప్రతిపత్తిని కోల్పోయి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా అనేకమైనటువంటి జాతీయ కమిషన్స్, అంతేకాకుండా స్వతంత్ర దర్యాప్తు సంస్థలైనటువంటి కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ గాని, IT గాని, అదేవిధంగా మిగతా మరి సిబిఐ గాని, ఇటువంటి సంస్థలన్నీ కూడా ఈ రోజు డైల్యూట్ పై పూర్తిగా బలహీనమైపోయి ప్రభుత్వానికి తొత్తులుగా మారినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. దురదృష్టవశాత్తు మరి ఈ రోజు న్యాయ వ్యవస్థలో కూడా అటువంటి పోకడలు ప్రవేశించినటువంటిది కూడా మనం రోజు గమనిస్తా ఉన్నాం, మనం వార్తల్లో చదువుతా ఉన్నాం. న్యాయ శాఖలో కూడా, న్యాయ వ్యవస్థలో కూడా అటువంటి పోకడలు ఈ రోజు చొరబడ్డాయి. మరి ఈ సమయంలోనే ఆ ప్రాసెస్ లో భాగంగానే ఈరోజు స్వాతంత్రం ఉద్యమం మొదలుకొని నేటి వరకు, స్వాతంత్రం తర్వాత ఈ 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ గమనంలో రాజ్యాంగం యొక్క అమలు కాలంలో ప్రజల తరపున నిలబడి, వ్యవస్థల తరపున నిలబడి, ప్రాథమిక హక్కుల కోసం పోరాడి ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిబంధనలను కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఈ స్వతంత్ర న్యాయ వ్యవస్థలో భాగమైనటువంటి లీగల్ ప్రొఫెషన్, న్యాయవాద వృత్తిని కూడా ఈ రోజు డైల్యూట్ చేసి, ఈ రోజు దాన్ని బలహీనం చేసి, పలుచన చేసి, ఈ మరి దాన్ని కూడా ఒక బానిసగా, మరి ప్రభుత్వం యొక్క బానిసగా చేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ అమెండ్మెంట్ బిల్లు వచ్చిందన్నది మనం జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకొకటి చెప్పాలి, ఏదైనా ఒక బిల్లు ప్రపోజ్ చేసేటప్పుడు దానికి సమయం, సందర్భం ఉండాలి. అసలు ఎందుకు వచ్చిందో ఈ సందర్భం అర్థం కాలేదు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ డివిజన్ పరిధిలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. నందిగామ నెహ్రూ నగర్లో శుక్రవారం తెల్లవారుజామున 3 ఇళ్లలో చోరీ జరిగింది. మునిరెడ్డి ఇంట్లో 29 గ్రాముల బంగారం, 30,000 నగదు అపహరించారు. నగల బాలచోరీ ఇంట్లో 17 గ్రాముల బంగారం, 8,000 రూపాయల నగదు చోరీ చేసిన దుండగులు. ఈ విషయంపై నందిగామ పోలీసులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
నందిగామ సబ్ డివిజను పరిధిలో గత 4 రోజుల నుండి ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతున్నాయి. దానిపై మా సబ్ డివిజను స్టాఫ్ని అంతా అప్రమత్తం చేశాము. నైట్ బీటు, డే బీటు సిస్టాన్ని ఇంటెన్సిఫై చేశాము. రౌండ్ the clock police తిరిగేటట్టుగా చేశాము. అలాగే ఈ నేరాలకు పాల్పడే అవకాశాలు ఉన్న వాళ్ళని, గతంలో చేసిన వాళ్ళవి పాత రికార్డులు వెరిఫై చేసి ఈ ఎంఓ క్రిమినల్స్ వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ యొక్క కదలికలపై నిఘా పెట్టాం.
సార్, ఇప్పుడు ఎక్కడెక్కడ జరిగినాయి సార్?
అలాగే ఇది కంచికచర్ల గొట్టుముక్కల విలేజ్లో ఇండియన్స్ ఆప్షన్స్ వాళ్ళు వాళ్ళ పిల్లల వీళ్ళకి హైదరాబాదు, గుంటూరు వెళ్ళారు. 4 హౌసెస్ కూడా లాక్డ్. వాళ్ళు తాళాలు వేసుకొని, గేటుకి తాళాలు వేసుకొని వాళ్ళ పిల్లల వీళ్ళకి వెళ్ళి ఉంటున్నారు వృద్ధులు అవ్వడం వల్ల. అది ఈ నేరస్తుడు గమనించి, అంటే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే 1 or 2 days అది రక్కీ చేసి ఉండొచ్చు. ఇంటికి తాళము కంటిన్యూస్గా వేసి ఉండడం వల్ల ఈ ఇంట్లో వాళ్ళు లేరు అన్న నిర్ధారించుకొని అతను ఆ ఇంటిలోకి తాళాలు బద్దలు కొట్టి ప్రవేశించి అక్కడ గోల్డ్ ఉంది, వెండి ఉంది. వెండి ఒక పావు కిలో, ఒక ఇంట్లో 300 గ్రాములు ఉన్నాయి. వెండినైతే ముట్టుకోలేదు. ఈ searching for gold only. Gold కోసము మొత్తం ఇల్లంతాను నాలుగిళ్ళు బాగా డిస్టర్బ్ చేశాడు. గోల్డ్ కోసము చేశాడు. అది గోల్డ్ దొరకకపోవడం వల్ల అక్కడ క్యాష్ ఒక 50,000 ఉంటే 50,000 తీసుకువెళ్ళాడు. అది తర్వాత జగ్గయ్యపేట విష్ణుప్రియ కాలనీలో ఇండివిజువల్ హౌస్, వాళ్ళు కుంభమేళాకి వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళారు. వాళ్ళు well equipped with CC cameras, outside inside కూడా పెట్టుకున్నారు. వాళ్ళు సిమ్ బేస్డ్ ఇంటర్నెట్ మీద పెట్టుకున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సెల్ ఫోన్లో చూసుకుంటే ఆ ఇంటికి రక్షణ ఉంది అన్న ఫీలింగ్తో వాళ్ళు వెళ్ళారు. అర్ధరాత్ర 2 ఆ ప్రాంతంలోని హాల్ ఆప్షన్ను ఆ లింక్ తెగిపోవడంతోనే వెంటనే ఆయనకు అనుమానం వచ్చింది. ఆ నైబర్కి ఫోన్ చేసి, ఏంటి ఏమైంది, నేను ఇన్స్టాల్ చేసుకున్న సీసీ కెమెరాలు పనిచేయట్లేదు అని వెంటనే అక్కడ పక్కన ఉన్న ఆయన వెళ్ళి
ఈ నెల 27వ తేదీన జరగనున్న ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల ప్రచారాన్ని శనివారం దుర్గి మండలంలో మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలలో పనిచేస్తున్న పట్టభద్రులను ఆయన కలిసి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు.
ఈరోజు వైసీపీ నాయకులు 6 నెలలు తిరగకుండానే ఈ రాష్ట్రం ఏదో అతలాకుతలం అయిపోయినట్టుగా తమ ఉనికిని చాటుకునే ప్రయత్నంగా అడ్డగోలుగా ఒక రకంగా వాళ్ళ మానసిక పరిస్థితి కూడా బాగలేదు పాపం. బట్టలిప్పుతాము బట్టలిప్పుతామని ఈ సభ్య సమాజంలో మాట్లాడుతున్నారు. బట్టలిప్పే చూపించారు మీ మంత్రులు, మీ పార్లమెంట్ సభ్యుడు, మీ సంబరాల రాంబాబు, ఇంకా ఆయన ఎవరో ఉన్నారు గంట అరగంట ఆయన. మరి ఇవన్నీ కూడా మీ అరాచకాలు, సిగ్గుమాల చేష్టలు అన్నింటినీ చూసి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని బట్టలిప్పి తరిమిన తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గురాల. మీరు అసలు ఈ జనజీవన స్రవంతిలో ఉండటానికి కూడా అనర్హులు. సభ్య సమాజంలో ఉన్నారా?
ఎక్కడ ఏదైతే ఒక పొరపాటు జరిగో ఒక ప్రాణ నష్టం జరిగితే గద్దల్లాగా వాలిపోతుంది జగన్మోహన్ రెడ్డి అనుకో. ప్రెస్ మీట్లో ధర్నాలు పెడతారు. ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ధర్నాలంట. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వాడు ఎవడన్నా అని చెప్పి ఈ రాష్ట్రంలో కాదు, ఈ భారతదేశ చరిత్రలో 5 సంవత్సరాల్లో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నా అంటే ఆ కీర్తి మీ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి దక్కింది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో 13 రోజుల పాటు నిర్వహించు బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శుక్రవారం అంకురార్పణ పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలోని సప్తమాతృకల వద్ద కలశ స్థాపన గావించి విశేష పూజలు జరిపారు. ముందుగా వెండి పల్లకిలో పుట్టమన్ను తీసుకువచ్చి విశేష పూజలు చేశారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించే బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేశారు. ఈ కార్యక్రమంలో లోకేష్ రెడ్డి, హరి యాదవ్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
దేవి వాసవే దేవి హిరణ్యో భూమి ఖనతే మహోధరణే మహోత్తరిష్టతో ఉపవీతార్థం పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ పరిమళగంధాం ధారయామి.
గాంజాయిని అక్రమంగా తరలించి విక్రయిస్తున్న ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ కొండయ్య నాయుడు తెలిపారు. ప్రత్యేక బృందం మదనపల్లిలో విస్తృతంగా తనిఖీలు చేపట్టినట్లు శనివారం వివరించారు. మదనపల్లిలోని లక్ష్మీనగర్లోని గంటా చెవిటోడి వెంకటేశ్వర్లు భార్య గంటా భాగ్యమ్మ అలియస్ ఆవుల భాగ్య 31 ఏండ్లు, ఆవుల అనిల్ 27 ఏండ్లు, ఆవుల శివమ్మ 24 ఏండ్లు 20 కిలోల గంజాయిని పలమనేరు వైపు 20 కిలోల గంజాయిని తరలిస్తూ ఉండగా పట్టుకున్నట్లు వివరించారు.
2 town CI, 1 town CI, 2 town taluka rural CI మరియు ఎస్ఐ 50 వేల వరకు ఉంటుంది.
Number 12.
20 కేజీలు గంజా, దీని విలువ 2,50,000 వరకు ఉంటుంది మార్కెట్లోను. మార్కెట్ వాల్యూ ప్రకారం.
తనిఖీ చేసినప్పుడు ఆ చంద్ర కాలనీలో కాపురం ఉంటున్న ఆవుల భాగ్యమ్మ, ఆవుల అనిల్, తర్వాత శివమ్మ, ఈ ముగ్గురిని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల వాళ్ళ ఇంట్లో తనిఖీ చేయగా భాగ్యమ్మ ఇంట్లో దాదాపు 20 కేజీల యొక్క గంజాయి ప్యాకెట్లు చిక్కినాయి, 10 ప్యాకెట్లు. వాళ్ళని క్షుణ్ణంగా విచారించిన మీదట ఇది ఎక్కడి నుండి తెచ్చినారంటే వైజాగ్ నుంచి తెచ్చామని చెప్పారు. అందువలన ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుండి గంజాయి స్వాధీనం చేసుకోవడం అయింది. అదేవిధంగా ఈ కేసులో ఈ గంజాయి తరలించడంలో ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా ఇంకా వాళ్ళ యొక్క డేటాను, సిడిఆర్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. అంతేకాకుండా ఈ ముద్దాయిలకు సంబంధించిన ఆస్తులు ఉన్నా కూడా వాళ్ళ అటాచ్మెంట్ కోసం మేము తహసీల్దారు, తర్వాత సబ్ కలెక్టర్ సార్తో సంప్రదించడం జరిగింది. వీళ్ళు ఉండే ఆస్తులను కూడా అటాచ్ చేయడానికి ఈ కేసులో ఇప్పుడు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ప్రప్రథమంగా ఈ కేసులో ఆస్తులను కూడా అటాచ్కి ఇచ్చాము. ఈ కేసు నంబర్లు అన్నీ ఇస్తే సారు తహసీల్దార్ గారు చేస్తామన్నారు. అంతేకాకుండా ఈ కేసులో అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి క్రైమ్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది, టూ టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బందిని కూడా ఎస్పీ సార్ గారు ప్రత్యేకంగా అభినందనలు తెలిపినారు. ఇంకా కూడా ఈ గంజాయిలో పాల్గొన్న వారికి అందరికీ ముఖ్యంగా మా పోలీసు వాళ్ళ నుంచి హెచ్చరిక ఏంటంటే, ఎవరైనా కానీ మదనపల్లి పట్టణంలో గంజాయి విక్రయిస్తున్నట్లుగా తెలిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడుతుంది. ఈ గంజాయిలో ఈ భాగ్యం అనే ఆమె పైన 2024లో టీటీఎంలో కూడా ఒక కేసు నమోదైంది. ఈమె పైన 2 కేసులు నమోదైనాయి కాబట్టి ఈమె పైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ సిద్ధం చేసి పంపడం జరుగుతుంది. అదేవిధంగా మీ ద్వారా విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఎవరైనా ఎక్కడైనా కానీ మదనపల్లి పట్టణంలో గంజాయి ఉన్నదని సమాచారం వస్తే 9491074519 కానీ, 9440796741 కానీ, లేదా ల్యాండ్లైన్ 08571222109 కానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వాల్సిందిగా పత్రికా ముఖంగా, తర్వాత మీడియా ముఖంగా ప్రజలకు, తర్వాత మీడియా ప్రతినిధులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేగా చాలామంది పిల్లలు ఈ గంజాయి బ్యాచ్ అనేది ఒకటి తయారైంది. దీనికి సంబంధించి ప్రత్యేక ఒక టీం కూడా ఏర్పాటు చేసినాము రహీముల్లా ఆధ్వర్యంలో. ఆ టీం కూడా ఎక్కడైనా కానీ ఏ పిల్లలు కానీ గంజాయి తాగినారు, వాళ్ళు వస్తున్న వాసన వచ్చినా కూడా వాళ్ళు పట్టుకొచ్చి వాళ్ళు కౌన్సిలింగ్ చేసి ఫస్ట్ అఫెన్స్ అయితే వదిలిపెడతాము, లేదా రెండు వాళ్ళ మీద కేసులు ఉంటే కూడా బైండ్ ఓవర్ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని మూలంగా మీకు తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. ఆ డోలీ మా దయగురు నా దాంట్లో.
Audio Jungle.